హాయ్ ఎవ్రీవన్, తెలంగాణ రాష్ట్రంలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ కోసం మన తరపున ఎన్నో కేసుల్లో కోర్టులో పోరాడి భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కుని, అదేవిధంగా సుప్రీంకోర్టు అనేక సార్లు చెప్పినప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో మనకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రాపర్గా అమలు చేయలేదు. సో దానికోసం మనందరి కోసం పోరాడినటువంటి అడ్వకేట్ సుంకర చంద్రయ్య గారు ఈరోజు మార్నింగే వారు చనిపోవడం జరిగింది. సో ఈ విషయం నాకు మార్నింగే తెలిసినప్పటికీ బయట ట్రాఫిక్లో బయట ఉండడం వల్ల వీడియో చేయలేకపోయాను. సో అంటే వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మనం నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. ఏదో ఒక పోస్ట్ పెట్టేసి మనం వారి యొక్క గొప్పతనాన్ని తగ్గించలేము. సో వారు మన కోసం ఇంత చేసినప్పుడు ఒక కృతజ్ఞతగా మాట్లాడాలనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరాలి. ఎంతోమంది పేద విద్యార్థులు డబ్బులు పెట్టి కేసు నడిపించాలి అంటే ఈ రోజులలో ఎంతో కష్టం. సో అలాంటిది మనందరి తరపున పోరాడి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2 మిగతా అన్ని నోటిఫికేషన్లు రూల్ ఆఫ్ రిజర్వేషన్ మార్చి ఈ ప్రక్రియను ఇంత వేగంగా ముందుకు పోతుందంటే వాళ్ళు కూడా ఒక కారణమే. చంద్రయ్య గారు మన కోసము వారు హెల్త్ బాగాలేకపోయినా, మీరు లైవ్ చూస్తున్న వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. సో వారికి హెల్త్ బాగాలేకపోయినా వారు ఆక్సిజన్ సపోర్ట్తో కోర్టుకు వచ్చి మరీ ఈ గురుకుల ఇష్యూ అప్పుడు కానీ ఇంకా ఇతర కేసులలో అప్పుడు కానీ వారి హెల్త్ సహకరించకపోయినా వారు కోర్టుకు అటెండ్ అయ్యి మన కేసును తొందరగా సాల్వ్ అయ్యే విధంగా చేశారు. సో వారి యొక్క కృషి వల్లనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది రాజ్యాంగం ప్రకారం మార్చబడింది. గత అనేక సంవత్సరాల నుంచి దీని గురించి ఎంతోమంది పోరాడుతున్నప్పటికీ చివరిగా చంద్రయ్య గారి వల్ల మనకైతే, చంద్రయ్య గారి కృషి వల్ల మనకైతే ఈ రిజర్వేషన్ల మార్పు అనేది జరగడం జరిగింది. సో అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు చనిపోవడం మనందరికీ ఎంతో బాధాకరమైన విషయం. సో వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని, వారి యొక్క కుటుంబానికి ఆ దేవుడు ధైర్యాన్ని అండ్ మంచిని కలిగించాలని కోరుకుంటూ ఒక క్షణం అందరం మౌనం పాటించాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.